హాయ్ హాయ్ అక్కలు చెల్లెళ్ళు బాగున్నారా? ఏంటి అక్క ఇన్ని పువ్వులు ముందేసి కూర్చుంది అనుకుంటున్నారా? అయితే అన్నము కూర ఇవేనా ఆర్గానిక్ పంట? మనకి సబ్బుల్లటి వద్దా? అయితే మీ అక్క ఇవాళ ఒంటికి రాసుకునే సబ్బులు ఆర్గానిక్గా చేద్దామని నేను కావ్య వాళ్ళ ఇంటికి వెళ్తూ వెళ్తూ కొన్ని పువ్వులైతే కొన్నానండి. చూసారా, బుట్టల కొలిది నేను పువ్వులు కొన్నాను. ఇవి చక్కగా కొన్ని బొడ్లైతే తీసేసి వీటిని సబ్బులైతే తయారు చేద్దాం. వావ్, ఇవి గులాబీ రేకులతో సబ్బులు తయారు చేసుకుని మనం వాడుకుంటే మృదువుగా చాలా బాగుంటుందండి. మీరు నమ్మరు కానీ శీతాకాలం మనం కొన్ని సబ్బులు వాడతాం కదండి, వాడినప్పుడు మన చర్మం చాలా స్మూత్గా ఉంటుంది. అలానే ఈ సబ్బులు వాడితే కూడా అలానే ఉంది. నేను ఇది పది రోజులు క్రితాన్నే చేసిందండి. ఆ సబ్బు వాడిన తర్వాతనే మీకు నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. నేను ఏదైనా సరేనండి చూస్తుండగానే అది వీడియో చెయ్యను. మా పాప చెయ్యటం, ఒక సబ్బు పూర్తిగా వాడేయటం తర్వాత మాత్రమే ఈ వీడియో అయితే తీస్తున్నానండి. అక్క గులాబీ పువ్వులతో సబ్బులు ఎలా తయారు చేయాలి అంటున్నారా? అదేనండి ఈ వీడియోలో మీకు చెప్తాను. అయితే మా కావ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదండి, వెళ్ళినప్పుడు ఇవి పట్టుకుని వెళ్ళాను. ఇది మా పెద్ద అమ్మాయి తయారు చేసింది. అయితే మనం ఇది ఆన్లైన్లో ఒక సబ్బు బేసని ఒకటి కొనుక్కోవాలటండి. అది కొనుక్కొని మనం పువ్వులతో తయారు చేయొచ్చు, లేదంటే వేపాకుతో తయారు చేసుకోవచ్చు. ఇంకా చాలా చాలా ఉన్నాయండి. అయితే నేనైతే మీకు గులాబీ పువ్వులతో తయారు చేసింది చూపిస్తాను. తర్వాత వేపాకు అయితేనండి అవి తెచ్చాము, కడిగాము, ఆరబెట్టాము. వాటిని ఎండబెట్టడానికి ఎండలేదు. తర్వాత ఓవెన్లో పెడితే నల్లగా అయిపోతుంది. అందుకే వాటిని ఆపి ఇప్పుడు నేను గులాబీ పువ్వులతోటే చూపిస్తున్నాను. ఈ గులాబీ పువ్వులది ఎలాగైతే చేశానో అదే మాదిరిగా వేపాకుతో కూడా చేసుకోండి. ఇవి మాకు ఒక్కొక్క బుట్ట వంద రూపాయలు తీసుకున్నారండి. తర్వాత వీటితో మనం న నలుగు పిండి కూడా తయారు చేసుకోవచ్చు. నలుగు పిండి తయారు చేసుకుని వాడుకుంటే మంచి మృదువైన చర్మం మీ సొంతమైతే అవుతుంది. ఇది మా పిల్లలకు చేస్తూ చేసిన వీడియో అండి. నేను వీడియో కోసం అయితే చెప్పట్లేదు. ఇక మనం ఇవి ఎలా తయారు చేయాలో చూసేద్దామా? పదండి మరి. ఇంకా వావ్, ఇది చూసారా ఎలా ఉందో? ఇదేనండి సబ్బు బేసట్టండి. ఇది తెచ్చుకుని మనం చక్కగా సబ్బులు తయారు చేసుకోవచ్చు. అయితే మనకి సబ్బుల్లో వాడేవంతా కూడా మెయిన్ ఇదేనండి. దీంట్లోంచే రంగులు, రుచులు, వాసనలు వేసి మనకి మార్కెట్లో అమ్ముతూ ఉంటారు. కానీ అండి ఇది చూడటానికి మన పన్నీర్లా ఉందండి. సేమ్ పన్నీర్ ముక్కలాగే కోస్తున్నాము.
అయితే మనం డబల్ బాయిల్ అయితే చెయ్యాలండి. ఇది మనకి ఒక పావు ముక్క అండి. ఇది ఇది ఆల్రెడీ చేసేసాక ఇదే మిగిలింది, పావు ముక్క తీసుకున్నాం ఇక్కడ. ఇదిగోనండి, ఇక్కడ మనం డబల్ కొన్ని నీళ్ళు వేసుకుని ఒక గిన్నెలోని లోపల ఈ గిన్నెలో ఇలా ఎట్టాలండి. మనం హైలో పెట్టుకుని మంట పెట్టి దగ్గరుంటే సరిపోతుంది. గులాబీ రేకులను అయితేనండి చక్కగా మనం మిక్సీలో వేసుకున్నాము. వేసుకుని వాటిని రసం తీసుకుందామండి. ఇలాగే మనం బంగాళదుంప, క్యారెట్, ఇలాగ బీట్రూట్ ఇలాంటి వాటితో కూడా చేసుకోవచ్చు. ఇలా నేను మిక్సీ పట్టిన నీళ్ళని చక్కగా ఆ పేస్ట్ని ఇలా మనం గుడ్డలో వేసి ఇలా రసంగా పిండేసుకున్నామండి. మనం ఇది లేకపోతే రోజు వాటర్ కూడా వేసుకొని తయారు చేసుకోవచ్చు చక్కగా. ప్రతిదీనండి ఇలా మనం ఆలోచిస్తే ఎన్నో ఉన్నాయండి. మనం ఇలా మరుగుతూ ఉంటే ఇలా కలుపుతూ ఉండాలి. అప్పుడు మనం ఈ నీళ్ళండి ఇందులో వేసేసుకుని ఒక పది నిమిషాలు మరగనిస్తే సరిపోతుంది. చూసారా, ఎక్కువ మరగకపోతేనండి మనకి ఎంత ఆరినా కొంచెం మెత్తగా ఉంటుందండి. ఇదిగోనండి, చిన్న వీడియో మిస్ అయిపోయింది అందులో వేసేటప్పుడు తీయటం. ఇలా వేసి దగ్గర పడుతుంది అన్న సమయంలో మనం ఏదో ఒక గిన్నెల్లో కూడా వేసుకోవచ్చు. మేము ఇక్కడైతేనండి గులాబీ పువ్వులే ఉన్నాయండి, గులాబీ పువ్వుల్లో వేస్తున్నాము. మనం ఇలా వేసుకుని చల్లారనిచ్చి ఆ తర్వాత ఈ సబ్బుల్ని వాడుకుంటామే. ఇందులో ఇంకా చాలా రకాలు వేసుకోవచ్చు. మేమైతే మాత్రం ఈ గులాబీ పువ్వులనే వేసామండి, ఇంకేమీ వేయలేదు. అయితే గులాబీ పువ్వులు వేస్తే ఎరుపుగా ఉండాలి కదండి. చూసారా, మన కళ్ళు కూడా మనల్ని మోసం చేస్తాయంటే ఇదేనండి. గులాబీ పువ్వులు వెయ్యగానే అవి పచ్చగా వచ్చాయి. అవి ఒక పంట వచ్చింది కదండి, అందుకో ఏమో తెలియదు కానీ నాకైతే చాలా ఆశ్చర్యంగా ఉంది. పచ్చగా వచ్చాయి తప్ప అండి ఇవి ఎరుపంటే లేదండి. మేము గులాబీ పువ్వులు తప్ప ఇందులో ఇంకేమీ వేయలేదు. వైట్ అన్నా రావాలి, లేదంటే ఎరుపు అన్నా రావాలి. పచ్చని ఎలా వచ్చింది అదే కదండి ఆశ్చర్యం. వీటిని చూస్తుంటే నాకు ఎవరన్నా చేస్తే ఇందులో గులాబీ రేఖలు వేసారంటే అస్సలు నమ్మరండి. కానీ దాని సహజ గుణం ఈ గులాబీ రేఖలో అదే రంగు అన్నమాట అండి. మనల్ని కళ్ళు మాయ చేసి ఎరుపు రంగు అయితే చూపిస్తుంది మనకి. ఇదిగోనండి, చక్కగా చల్లారేక ఇలాగ వచ్చాయండి. గులాబీ పువ్వులు అయితే ఎంత బాగా వచ్చాయి కదా. కానీ ఈ సబ్బులు మాత్రం చాలా బాగున్నాయండి. ప్రతి ఒక్కరూ వాడుకోవచ్చు, అందరికీ పడుతుంది సబ్బు. మనకి ఎన్నో కెమికల్ కలిపి తయారు చేసే వాటికంటే ఇది చాలా సులువు. మనం వీటితో తయారు చేసుకోవచ్చు, లేదంటే మన శీతాకాలం సబ్బులతో కూడా తయారు చేసుకోవచ్చండి. మనకి ఎంతో సులువుగా ఇదైతే మేము తయారు చేసేసుకున్నాము. మీలో ఎవరికైనా ఉపయోగపడుతుందేమో అన్న ఉద్దేశం. తర్వాత ఇవి మా అమ్మాయికి అమెరికా పంపిద్దామని తయారు చేసామండి. తర్వాత వేపాకుతో తయారు చేస్తాము. తర్వాత ఇంకా క్యారెట్తో కూడా తయారు చేస్తానని చెప్పిందండి మా అమ్మాయి. ప్రస్తుతానికైతే మీకైతే ఈ వీడియోలో ఇవే చూపిస్తున్నాను. చూసారా, ఇవి సున్నిపిండి తయారు చేసుకుంటామండి. ఏమీ లేదండి, మీకు లేదనుకున్న వారు ఇలాగా రోజు వాటర్తో కూడా తయారు చేసుకోవచ్చు. చక్కగా ఆర్గానిక్ ఫుడ్డే కాదండి, మనం కూడా ఇలా చేయటం వలన డబ్బులు ఆదా అవుతుంది, ఆరోగ్యం ఉంటుంది. వేపాకుతో తయారు చేసుకుంటే చిన్నపిల్లలకి చాలా బాగా పనికొస్తుంది. ఇంకా చిన్నపిల్లలకే పాలుతోటి, క్రీమ్ తోటి, పాల క్రీమ్తో కూడా తయారు చేసుకోవచ్చు. మొ- మొదటి రోజున పచ్చగా ఉన్నాయండి, మరుసటి రోజున నల్లగా వచ్చాయి. చూసారా? ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవ్వండి. Bye bye.